నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి పది వీల్ చైర్స్ ను తండ్రి కీర్తిశేషులు పామూరు రమణారెడ్డి జ్ఞాపకార్థం విరాళంగా ఇచ్చిన పామూరు సుధాకర్ రెడ్డి. ఈ రోజు నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కీర్తిశేషులు పామూరు రమణారెడ్డి గారి జ్ఞాపకార్థంగా వారి కుమారుడు పామూరు సుధాకర్ రెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి పది వీల్ చైర్స్ ను విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై విరాళదాతను అభినందించారు. ఆసుపత్రికి అందించిన వీల్ చైర్స్ రోగులకు ఎంతో ఉపయోగపడతాయని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు పార్టీ నాయకులు, వైద్య సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు ఇరవై మూడో డివిజన్ సంబంధించిన పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి గారు అయినటువంటి రమణారెడ్డి గారి పేరు మీదుగా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్కి పది వీల్ చైర్లు డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమానికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాలే కాకుండా సేవా భావంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం కూడా నిజంగా కూడా చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లో మంచి పేరు తేవాలని, ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్న సాంప్రదాయం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ పదే పదే చెప్తుంది, మనం ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు దగ్గరగా ఉండాలా, ప్రజలకి రాజకీయాలే కాకుండా మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు అన్ని రంగాల్లో మన సేవలు మనం వీలైనంత వరకు చేయాలని ఏదైతే పిలిపించారో దాంట్లో భాగంగా ఈరోజు పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి రెండో వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి పది వీల్ చైర్లు ఇచ్చి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.